ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్. మొత్తానికి మొత్తంలో ఇవాళ మెడికల్ స్టూడెంట్స్కి మంచి గుడ్ న్యూస్. అంటే ఏఎన్ఎం కావచ్చు, జిఎన్ఎం కావచ్చు, స్టాఫ్ నర్స్ కావచ్చు, తదితర ఉద్యోగాల భర్తీకి, అలాగే స్టెనోగ్రాఫర్ తదితర ఉద్యోగాల ఖాళీల భర్తీకి త్వరలో నోటిఫికేషన్ జారీ చేస్తున్నట్టుగా మనకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ముఖ్యంగా దామోదర రాజనరసింహ గారు వెల్లడించారు. దీనికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చినట్టుగా తాజా సమాచారం వచ్చింది. ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా పనిచేయడానికి ఉన్నటువంటి అంటే విద్యా అర్హతను బట్టి ఆయా పోస్టులకు సంబంధించి ఖాళీల వివరాలు తెలియజేశారు. మొత్తానికి 5000 పైచిలుకు ఖాళీలతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. అయితే ఎక్కడెక్కడ ఏ ఏ జిల్లాలో ఎటువంటి జాబ్స్ ఉన్నాయి, ఏఎన్ఎం ఉన్నాయి, జిఎన్ఎం ఉన్నాయి, తర్వాత ల్యాబ్ టెక్నీషియన్స్ కావచ్చు, మెడికల్ కావచ్చు, ల్యాబొరేటరీస్ కావచ్చు, అటెండర్ పోస్టులు కూడా ఇందులో కంబైన్డ్గా అటాచ్ కాబోతున్నాయి. దీనికి సంబంధించి పూర్తి ఫుల్ఫిల్ ఇన్ఫర్మేషన్ మనకు అప్కమింగ్ సూన్లో అంటే ఒక వారం 10 రోజుల్లోనే ఈ వైద్య ఆరోగ్య శాఖలో ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం సర్వం సిద్ధమైంది. ఇక దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చే ముందు అసలు ఎక్కడెక్కడ ఏ ఏ డిస్టిక్లో ఎక్కడ వేకెన్సీ ఉన్నాయనేది కూడా ప్రభుత్వం వెల్లడించింది. దీనికి సంబంధించి ఫుల్ఫిల్ కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్ అండ్ వండర్ఫుల్గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేస్తానండి. అయినప్పటికీ ఈ మెడికల్ జాబ్ సంబంధించి మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ని, సలహాలను, సందేహాలను వన్స్ తెలియజేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం వందలాది మంది నిరుద్యోగులకు ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. నోటిఫికేషన్ వచ్చాక మిగతా పర్టికులర్ ఫుల్ డీటెయిల్స్ అన్నీ నేను షార్ట్ అండ్ క్లియర్ కట్గా అండ్ వండర్ఫుల్గా మీకు అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. మన నోటిఫికేషన్ మాత్రం మనకు అప్కమింగ్ సూన్లో ఉంది. ఏ క్షణమైనా వైద్య ఆరోగ్య శాఖ నుంచి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్పేసి మనకు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి మనకు దామోదర రాజనరసింహ మనకు చాలా హామీ ఇచ్చారు, ఓకేనా? దీనికి సంబంధించి మీకు డౌట్స్, సలహాలు వచ్చినా తప్పకుండా తెలియజేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా? Thanks for watching. జై హింద్.